So hello guys, welcome to my channel. నా పేరు సలాం, మీరు చూస్తున్నారు Andhra crazy. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి ప్లాస్టిక్ బాటిల్స్. సో ఫ్రెండ్స్, సాధారణంగా మనం కూల్ డ్రింక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ కొన్నప్పుడు అవి తాగి అయిపోయిన తర్వాత వాటిని ఈ వాతావరణంలో ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం. సో దానివల్ల ఈ వాతావరణంలో చాలా కాలుష్యం అనేది పెరిగిపోతుంది. సో మనం ఆ కాలుష్యాన్ని కాస్త తగ్గించడానికి ఒక యూనిక్ ఐడియాతో వచ్చామన్నమాట. సో అదేమిటంటే ఈ ప్లాస్టిక్ బాటిల్ నుంచి పడేయకుండా సో వీటితో ఒక చీపురు చేయొచ్చు అన్నమాట. సో ఇంట్లో ఉడ ఉడుచుకోవడానికి ఒక చీపురు లాగా చేయొచ్చు. సో వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, let's start our video.
So friends, ముందుగా మనం ఈ ఎక్స్పెరిమెంట్ చేయడానికి మనకు ఒక ఎంటీ ప్లాస్టిక్ బాటిల్ కావాలన్నమాట. సో తర్వాత ఒక మనకు నైఫ్ ఒకటి కావాలి. సో ఈ బాటిల్ని కట్ చేయడానికి. సో ఈ బాటిల్ యొక్క బాటమ్ని మనం కట్ చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, తర్వాత మనకు ఒక కత్తెర అయితే కావాలి. సో ఈ కత్తెరతో మనం ఈ బాటిల్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేయాలన్నమాట ఈ విధంగా. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా బాటిల్ మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, బాటిల్ మొత్తం చిన్న చిన్న పీస్ లాగా కట్ అయితే చేసుకున్నాను. సో ఇలాగే మనం ఇంకో రెండు బాటిల్స్ని తీసుకొని వాటిని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిపైన టాప్ అనేది కట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఆ బాటిల్ లోపలికి పోవడానికి ఆ టాప్ ఉంటే కుదరదు, అందుకని ఈ పైన టాప్ అనేది కట్ చేశాను. సో ఫ్రెండ్స్, తర్వాత మనకు ఒక సోల్డరింగ్ రాడ్ అయితే కావాలి, దానికి ఆ బాటిల్కి హోల్స్ పెట్టుకోవడానికి. సో సోల్డరింగ్ రాడ్ అనే అవసరం లేదు, వేరేదేమైనా పర్వాలేదు. సో గ్యాస్ మీద హీట్ చేసుకుని ఒక ఐరన్ రాడ్ని వాటితో కూడా హోల్స్ అనేది పెట్టుకోవచ్చు. సో నేనైతే సోల్డరింగ్ రాడ్ తీసుకున్నాను. సో ఇలా ఆ బాటిల్స్కి రెండు పక్క రెండు హోల్స్ అయితే వేసుకోవాలి. సో వాటిలో బోల్ట్ అనేది వేసుకోవడానికి బోల్ట్ ఉన్నట్లు.
సో హోల్స్ చేసుకున్న తర్వాత మనకు ఈ ఇలా రెండు బోట్లు, నాలుగు వాచర్లు, నటు రెండు నట్లు కావాలి ఫ్రెండ్స్. సో వాటిని ఈ విధంగా అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. సో ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. సో తర్వాత మనకు ఒక కర్రలాగా ముప్పాతిక పైప్ అయితే కావాలి ఫ్రెండ్స్. సో ఇది ముప్పాతిక పైపు. సో కప్లింగ్ వైపు నుంచి మనం దీన్ని లోపల దూర్చాలి, అదైతే కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే అవుతుంది. సో కరెక్ట్గా ఫిట్ అయింది. సో తర్వాత అది ఊడకుండా ఉండడానికి దాని మీద మనం కాస్త ఫెవిక్విక్ అనేది వేద్దాం. సో ఇది అనాబండు త్రిబుల్ ఫైవ్ అనమాట. సో ఇది ఆల్మోస్ట్ ఫెవిక్వికే. సో దీన్ని మనం ఫెవిక్విక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, ఇది అన్నమాట మన చీపిరి. సో ఈ చీపిరి మనం దానిపైన కాస్త టేప్ అయితే చుట్టుదాం. సో కాస్త చూడటానికి కాస్త స్టైలిష్గా ఉండిద్ది. సో చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మన చీపిరి అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని ప్రాక్టికల్గా చేసి చూద్దాం. సో చూడండి, ఇక్కడ చెత్త అయితే ఉంది. సో దీన్ని ఊడుద్దాం. సో చూడండి, సో ఇంట్లో చీపురు లాగానే ఎంత సింపుల్గా వస్తుందో చూడండి. వావ్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా ఉంది వీడియో. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ కొత్త వీడియోలో కొత్త టాపిక్తో కలుద్దాం. Until then bye bye.